ప్రవీణ్ పగడాల రెండో వీడియో. మీకు కొన్ని మాటలు మీతో బైబిల్ గ్రంథంలో మనము ఈరోజు రాజకీయ నాయకులు కానీ డిపార్ట్మెంట్ వారు కానీ ఈ వీడియో చూస్తే ఎవరైనా ఇంకా అదర్ పర్సన్స్ అబద్ధాలు ఆడుతూ అబద్ధాన్ని నిజం చేస్తూ నిజం అనే సత్యాన్ని అణసివేసి అబద్ధానికి జయకొడుతున్న ఎవరైనా సరే ఈ వీడియో చూస్తే కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ఖచ్చితంగా మీరు అంశము అనగా భూలోకములో అన్యాయం చేసినవాడు అన్యాయం చేసిన వాడిని దేవుడు మరువడు. ఎందుకంటే అన్యాయం చేశాడు కనుక వాడిని గుర్తుంచుకుంటాడు దేవుడు. ఎందుకంటే మీరు కీర్తనలు పదకొండో అధ్యాయంలో నాలుగో వచనములో దేవుడు ప్రతి మానవుణ్ణి కనులారా చూస్తున్నాడు. సామెతలు అది మీకు చదివి మీకు వినిపిస్తాను. సామెతల్లో మూడో అధ్యాయంలో ఒక మాట ఉంది. సామెతలు మూడో మూడో అధ్యాయం సారీ పదిహేనో అధ్యాయంలో ఒక మాట ఉంది. అది మనం చూద్దాం. పదిహేనో అధ్యాయంలో ఒక మాట ఉంది, అది చూసి ముందుకు వెళదాం. నేను నెక్స్ట్ వీడియో కూడా మీతో మాట్లాడతాను. ముందు ఒక వీడియో పెట్టాను, ఈ వీడియో కూడా మీరు చూడండి, రెండో వీడియో, మూడో వీడియో కూడా పెడతాను. ప్రతిదీ దేవుని వాక్యం ఏం చెప్తుంది? అబద్ధముతో ఈ భూలోకములో ఉన్నవాడు ఒక దినము లెక్క చెప్పాలని, అబద్ధాన్ని సత్యముగా చిత్రీకరించినవాడు, సత్యాన్ని అబద్ధంగా చిత్రీకరించినవాడు ఖచ్చితంగా దేవుడు అందరినీ చూస్తున్నాడు. ఒక మంచిని నువ్వు చెడుగా చూపిస్తే, ఒక సత్యాన్ని అబద్ధంగా క్రియేట్ చేసి వారిపై తిరుగుబాటు చేస్తే దేవుడు ఊరుకోడు. దేవుడు ఇక్కడ చాలా టీవీ ఛానల్స్ వారికి కూడా చెప్తున్నాను, మీరు కానీ సత్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తే మీరు ధన్యులవుతారు. లేకపోతే మీ పైన ఒక అధికారి ఉన్నారండి, ఆయన పెద్ద ప్రెస్ రిపోర్టర్ అండి. మీకు తెలుసో తెలీదో కానీ మాకైతే తెలుసండి. ఆయన పెద్ద ప్రెస్ రిపోర్టరు, ఆయన సింహాసనం చాలా పెద్దది, ఆయన దగ్గర కూడా చాలామంది పనిచేస్తున్నారు. మీకు కెమెరాలు ఉన్నాయి, కానీ ఆయన దగ్గర పనిచేస్తున్న వారికి బైబిల్స్ ఇచ్చాడండి. ఆయన దగ్గర ఒకే కెమెరా, ఆ కెమెరాలు తేటగా కనిపిస్తూ ఉంటాయి, తేటగా. హెబ్రీ అధ్యాయంలో ఉంది, అది కూడా మీకు చదివి వినిపిస్తా. అయితే పదిహేను మూడులో సామెతలు పదిహేను మూడు, ఆ యొక్క ప్రెస్ రిపోర్టరు ఆ కెమెరా ఏంటో చూడండి. ఆ కెమెరా అనగా కనులు. కెమెరా ఒకటైనా ఇలా దూరం నుంచి తీసిన కెమెరా కొన్ని కొన్ని కనిపించవేమో ఈ భూలోకంలో, కానీ ఆ కెమెరాకి అన్నీ తేటగా కనిపిస్తాయంట. ఇక్కడ సామెతలు పదిహేను మూడులో యెహోవా కనులు ప్రతి స్థలము మీద ఉండును. చూసారా?
యెహోవా కనులు ప్రతి స్థలము మీద ఉండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును. అది చెడ్డవారిని మంచివారిని కూడా అవి చూస్తున్నాయి. ప్రతి ఒక్కరిని దేవుడు చూస్తున్నాడు, తేటగా చూస్తున్నాడు. హెబ్రీ పత్రికలో నాలుగో అధ్యాయము పన్నెండో వచనంలో ఒక మాట ఉందండి. పన్నెండో వచనం కాదు, పదమూడో వచనములో ఆ యొక్క పదమూడవ వచనం, హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం పదమూడవ వచనం, మరియు ఆయన దృష్టికి కనబడని స్పష్టమును ఏదియూ లేదు, మనమెవనికి లెక్క అప్పజెప్పవలసినదో ఆ దేవుని కనులకు సమస్తమును మరుగలేక తేటగా ఉన్నది. సమస్తము, ఏ మూలన ఏం జరుగుతుంది, ఏ కొండలో ఏం జరుగుతుంది, ఏ ఇంట్లో ఏం జరుగుతుంది, రహస్యముగా ఎక్కడెక్కడ తెలియకంట కొన్ని కొన్ని రహస్యాలు అవి కూడా తేటగా కనిపిస్తున్నాయంటండి. ఆయన కనులు ప్రతీది తేటగా, ఆయన దగ్గర పెద్ద సీసీ కెమెరా, ఆయన కనులు ప్రతి ఒక్కరి మీద ఉందండి. మంచివారిని కాపాడడానికి ఆ కనులతో ఆ సీసీ కెమెరా చూస్తుంది. చెడ్డవారికి శిక్ష వేయడానికి కూడా ఆ సీసీ కెమెరా ఉన్నది. ఈరోజు డిపార్ట్మెంట్లో కొంతమంది వ్యక్తులు నిజాన్ని అబద్ధంగా చేసిన ప్రతి ఒక్కరు కూడా ఒక దినము దేవుడికి లెక్క చెప్పాలి. ఆ సీసీ కెమెరాలో మీరు చేస్తున్నది ప్రతి కూడా రికార్డ్ అవుతుంది. రాజకీయ నాయకులుగా ఉండి కులపిచ్చులతో కొంతమంది కులాల్ని, కొంతమంది మనుషుల్ని అణిచివేయాలని ఎవరైతే కుట్ర పన్నుతున్నారో మీకు కూడా తేటగా మీరు ఏం చేస్తారో అన్నీ తెలుసు. మీ హృదయంలో ఏమున్నది, మీ అంతరంగంలో ఏముందో దేవుడికి తెలుసు, తేటగా ఉన్నది. ఆయనకి లెక్క అప్పచెప్పాలి. ఇది తెలుసుకోండి. అయితే క్లియర్గా మంచివారిని చెడ్డవారిని అయితే మీరు తెలుసుకోవాలి. నరుని ఆత్మ యెహోవా పెట్టే దీపము, సామెతలు ఇరవై ఇరవై ఏడులో ఉంది. కానీ ఆ దీపాన్ని మీరు బలవంతంగా ఆపారు. ఆ దీపాన్ని మీరు బలవంతంగా, ఎవరు అంటే ఎవరైతే ప్రవీణ్ పగడాల గారిని చంపారో వారికి అడుగుతున్నాను, బలవంతంగా మీరు చంపారు ఆయన్ని. నరుడు ఆత్మ యెహోవా పెట్టే దీపం, ఆ దీపాన్ని బలవంతంగా ఆపారు కనుక మీరు ఆపినా ఇక్కడ ఒక దినం ఆ దీపం అక్కడ వెలుగుతుంది.
ఒక భక్తుడికి రెండో మరణం లేదని బైబిల్ గ్రంథం చెప్తుంది. భౌతికంగా ఒక మరణం, రెండో మరణం లేదు. బలవంతంగా చంపారు. ఆ యొక్క చంపిన వారిని డిపార్ట్మెంట్ వారు కానీ మీరు ఫుల్ ఎంక్వైరీ చేసి వారిని బయటికి తీసుకొస్తే దేవుడి దృష్టిలో మీరు మంచివారు అవుతారు. ఒక రాజకీయ నాయకులు అడ్డుపడి ఆ నిజాన్ని అబద్ధంగా చిత్రించి పోలీస్ డిపార్ట్మెంట్లకు మీరు వార్నింగ్లు ఇచ్చి వారి నోరు మూయించాలనుకున్న మీకు కూడా ఖచ్చితంగా దేవుడు మీకు కూడా లెక్క అడుగుతాడు. ఇక్కడ మిస్ అయినా ఈ మీరు కప్పివేసిన ఒక దినమైన రెండు గుంపులు పెడతాడు. రెండు గుంపుల్లో రెండు సీసీ కెమెరాలు ఆన్ చేస్తాడు. మంచివారు ఏం చేస్తారు? ఆ సీసీ కెమెరా చూసి పరలోక రాజ్యానికి వెళ్ళిపోండి అంటాడు. చెడ్డవారికి తేటగా కనిపించిన వాడిని వారికి లెక్కడిగి నిత్యాగ్నికి పంపిస్తాడు. ఇంకా కొన్ని మాటలు మీతో పంచుకోవాలా, నేను నెక్స్ట్ వీడియో పెడతాను, ఖచ్చితంగా చూడండి.